హాయ్ అండి, నమస్తే. Welcome to PD creations in Telugu. ఈరోజు రెసిపీ వచ్చేసి మామిడికాయ తురుము పచ్చడి అండి. చాలా ఈజీగా తక్కువ టైంలో అప్పటికప్పుడు చేసుకునే ఈ తురుము పచ్చడిని చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. వీడియోలోకి వెళ్ళే ముందర ఫస్ట్ టైం మా ఛానల్ చూస్తున్న వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వీడియోస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ముందుగా ఒక 4 మీడియం సైజ్ మామిడికాయలని తీసుకోవాలండి. ఇలా శుభ్రంగా కడిగి తడి అంతా తుడిచేసుకున్న తర్వాత పై తొక్కుని పీల్ చేసేసుకోవాలి. ఇలా పీల్ చేసేసుకున్న తర్వాత ఇలా తురుముకునే మనకి చొప్పర ఉంటుంది కదా, తురుమేసుకోవాలి. ఇలా పెద్ద హోల్స్ ఉన్న చొప్పరతో తురుముకుంటే మనకి బాగుంటుందండి. మరీ చిన్న హోల్స్ దాంతో తురుముకుంటే పేస్ట్లా అయిపోతుంది. ఇలా తురిమేసుకోవాలండి. మొత్తం 4 మామిడికాయలని తురిమేసుకున్న తర్వాత ఒక కప్పు తీసుకొని దాంతో కొలుచుకోవాలి. మనం ఇంగ్రీడియంట్స్ అన్నీ ఈ కప్పుతోనే తీసుకోవాలి. నేను తీసుకున్న కప్పుతో వచ్చేసి నాకు 4 కప్పుల వరకు వచ్చిందండి. వీటిని ఒక 1 అవర్ పాటు ఎండలో పెట్టేసుకోవాలి, లేదంటే ఫ్యాన్ కిందైనా ఒక 2 అవర్స్ పాటు పెట్టేసుకోండి. స్టవ్ వెలిగించి స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసుకొని అందులో 1 టేబుల్ స్పూన్ వరకు మెంతులను యాడ్ చేసుకోవాలి. మెంతులు మీడియం హీట్ అయిన తర్వాత ఇందులోనే ఒక 2 are 3 table spoon వరకు ఆవాలను యాడ్ చేసుకోవాలి. ఈ ఊరగాయకి ఆవపిండి ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. ఒక 3 టేబుల్ స్పూన్ వరకు ఆవాలను కూడా వేయించేసుకోవాలి. ఇలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు వేయించేసుకున్న తర్వాత వీటిని ఒక గిన్నెలోకి తీసుకొని చల్లారిన తర్వాత మిక్సీ పెట్టుకొని పక్కన పెట్టేసుకోండి. అదే ప్యాన్లో ఒక 2 కప్స్ వరకు ఆయిల్ యాడ్ చేసుకోవాలి. నేను ఏ కప్పుతో అయితే మామిడి తురుముని కొలుచుకున్నానో అదే కప్పుతో 2 కప్స్ వరకు ఆయిల్ని యాడ్ చేసుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ వరకు ఆవాలు, అలానే ఒక 10 నుంచి 15 వరకు వెల్లుల్లి రెబ్బర్ని కచ్చా పచ్చాగా దంచుకొని యాడ్ చేసుకోవాలి. ఇలా వేగిన వెంటనే స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఇవి ఇందులోనే 1 టేబుల్ స్పూన్ వరకు ఇంగువను యాడ్ చేసుకోవాలి. ఇవి ఎక్కువ వేగించాల్సిన అవసరం లేదండి. జస్ట్ వెల్లుల్లి రెబ్బలు యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2 మినిట్స్ పాటు వేయించుకొని స్టవ్ ఆఫ్ చేసుకొని ఇంగువ పొడి, అలానే ఒక కొద్దిగా ఎండుమిరపకాయలు, చివరిగా కొద్దిగా కరివేపాకును యాడ్ చేసుకొని వీటిని పక్కన పెట్టేసుకోండి. చల్లారుతుంది. ఈ లోపల మనం తురుము 2 అవర్స్ అయిన తర్వాత ఒక బౌల్లోకి తీసుకొని అందులో హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు, అలానే మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న ఆవపిండి, అలానే ఇందులోనే 1 కప్పు వరకు కారాన్ని తీసుకుంటున్నాను. మనం 4 కప్స్ వరకు మామిడి తురుము తీసుకున్నాం కదా, 1 కప్పు వరకు కారం అయితే కరెక్ట్గా సరిపోతుంది. మీరు మసాలా కారం తీసుకోవద్దండి, నార్మల్గా కారం అయితే సరిపోతుంది. ఇందులోనే హాఫ్ కప్పు వరకు సాల్ట్ని యాడ్ చేసుకోవాలి. 1 కప్పు వరకు కారం తీసుకునేటప్పుడు హాఫ్ కప్పు వరకు సాల్ట్ తీసుకుంటే సరిపోతుంది. వీటన్నిటిని ఒకసారి చేత్తో బాగా కలిసేటట్టు కలుపుకోవాలి. గరిటతో కంటే మనం చేత్తో అయితే బాగా కలుపుకుంటాం కదా. మొత్తం ఇలా ఒకసారి కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత మనం ముందుగా ప్రిపేర్ చేసి పక్కన పెట్టుకున్న పోపుని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకొని మరలా మరొకసారి కలిపేసుకోవాలి.
టేస్ట్ చూసి సాల్ట్ సరిపోకపోయినా కారం సరిపోకపోయినా ఇంకొంచెం యాడ్ చేసుకోవచ్చు. ఈ పచ్చడిని వెంటనే తినేసేయచ్చండి, టేస్ట్ చాలా బాగుంటుంది. అయితే మరుసటి రోజుకి కొంచెం మామిడి ముక్కలు ఊరి బాగుంటుంది కనుక మరుసటి రోజుకి కూడా ఉప్పు కారాన్ని చెక్ చేసుకొని సరిపోకపోతే యాడ్ చేసుకొని మొత్తం కలిపేసుకొని మరలా కంటైనర్లోకి తీసేసుకోండి. చాలా చాలా బాగుంటుంది. అలానే చాలా సింపుల్గా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
వీడియో.
మీకు ఎలా వచ్చిందో మీ ఫీడ్బ్యాక్ని నా కామెంట్ రూపంలో తెలియచేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్కి మీ రిలేటివ్స్కి షేర్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for ever watching.